హాయ్ ఫ్రెండ్స్, బ్యాంకాక్లో సడన్గా ఎర్త్క్వేక్ వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ రోజు అసలు ఏం జరిగిందో అంటే ఎగ్జాక్ట్లీ 1:30 1 o'clock ఆ టైంలోని సడన్గా ఎర్త్క్వేక్ అయితే వచ్చింది. సడన్గా ఇలా జరిగేసరికి ఎవరికి ఏమవుతుందో కూడా అర్థం అవ్వలేదు. బిల్డింగ్లో ఉన్నటువంటి మనుషులైతే షేక్ అయిపోతూ ఉన్నాము. ఎందుకు ఇలా జరుగుతుందో ఏదో కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించింది. కానీ సడన్గా అందరికీ అదే పరిస్థితి వచ్చేసరికి ఇంకా సడన్గా ఇది ఎర్త్క్వేక్ అని ఊహించేసి మేము అందరం సడన్గా కిందకి స్టెప్స్, మేము 17th ఫ్లోర్లో ఉంటుంటాము. అందరూ మేము స్టెప్స్ నుండి కిందకి దిగాం. లిఫ్ట్లు అయితే అస్సలు యూజ్ చేయలేదు. బిల్డింగ్ షేక్ అయిపోతుంది. కరెక్ట్గా అదే టైంలో ఇంట్లో అందరమే ఉన్నాము. పిల్లలు స్కూల్కి, హస్బెండ్ వర్క్ చేస్తూ ఇంట్లోనే ఉన్నారు. కాబట్టి అందరం ఒకేసారి, ఈ కిడ్స్ లోపల రూమ్లో చదువుకుంటున్నారు. ఆ టైంలో క్లాసెస్ అవుతున్నాయి వాళ్ళకి. వాళ్ళు కూడా సడన్గా చైర్స్ మూవ్ అయ్యేసరికి బయటకు పరిగెట్టుకుంటూ వచ్చేసారు, మమ్మీ మమ్మీ అనుకుంటూ. ఇంకా అందరము ఒకసారి లాక్ చేసేసుకుని ఏంటా ఒకసారి ఊహించలేకపోయాము అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఏంటని. స్టెప్స్ 17 ఫ్లోర్లు అంటే మేము 17thలో ఉంటాము. ఇంకా కిందన ఇంకా 7 ఫ్లోర్స్ దిగాల్సి వచ్చింది బయటికి రావడానికి. దగ్గర దగ్గర 25 ఫ్లోర్స్ అయితే దిగాము మేము. మేము రివర్కి అవతల సైడ్ ఉంటాము. కాకపోతే మా బిల్డింగ్ అంతగా ఎఫెక్ట్ కాలేదు. అక్కడక్కడ క్రాక్స్ అలా లైట్ లైట్గా డ్యామేజ్ అయితే అయింది. ఇక్కడ చూసారా, ఒక మ్యారేజ్ అవుతుంది. మా బిల్డింగ్ దగ్గర రివర్ ఉంటుంది. రివర్ పక్కన రెస్టారెంట్ ఉంటుంది. అక్కడ ఎక్కువగా మ్యారేజెస్ అవుతూ ఉంటాయి. మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి కూడా పరిగెట్టుకుని వచ్చేసింది. పెళ్లి మధ్యలో వచ్చేసినట్టుగా ఉంది. చాలా చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఉన్నట్టుండి ఎలా ఉండాం అలా దిగిపోయారు అందరూ నా క్షణంలోని. మేము ఉంటున్న బిల్డింగ్లో చాలా వరకు ఇండియన్సే ఉంటారు. అందరూ ఒక చోట కలిసి ఉంటాము. 7.7 Magnitudeతో వచ్చిందంటే చాలా తీవ్రంగా వచ్చిందనే చెప్పాలి. బ్యాంకాక్ అయితే చాలా వరకు సేఫ్ అనే చెప్పాలి. మయన్మార్లో వచ్చినంత ఇదిగా అయితే ఇక్కడ రాలేదు. కన్స్ట్రక్షన్లో ఉన్న ఒక బిల్డింగ్ అయితే కూలిపోయింది. అది పెద్ద బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి.
2:30కి మళ్ళీ ఇంకొక ఎర్త్క్వేక్ ఉంది. బిల్డింగ్ లోపల ఎవరిని ఉండొద్దని బ్యాంకాక్ గవర్నమెంట్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేసింది. అందరినీ బయటకు వచ్చేసామన్నారు. ఇంకా అందరూ బయటనే ఉన్నారు. ఆ ఎదురుగా ఉన్న బిల్డింగ్లోనే అందరూ ఉంటుంటారు. ఎస్వీసిటీ అని ఇక్కడ.
రోజంతా రెస్క్యూ టీమ్ ఎక్కడ బిల్డింగ్స్ ఎక్కడెక్కడైతే ఇలా జరుగుతున్నాయో అన్ని సెర్చ్ చేస్తూ వాటిని చెక్ చేస్తూ తిరుగుతూ కనిపించారు. మా బిల్డింగ్స్ కూడా వచ్చారు, చెక్ చేశారు. చాలా వరకు బిల్డింగ్ ప్రాబ్లం అయితే ఏం లేదు, పిల్లర్స్ అన్నీ బాగున్నాయని చెప్పగానే అప్పుడు మేము బిల్డింగ్ లాగా అయితే వెళ్ళాము. ఆ రోజంతా మేము బయటే ఉన్నాము. మధ్యాహ్నం ఒక కొంచెం గ్యాప్ ఇచ్చారు. ఆ టైంలోనేమో వెళ్ళొచ్చు, మీకు ఏమైనా ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటే తీసుకోమని చెప్పారు. ఆ టైంలోని వెళ్ళి మాకు కావాల్సినవన్నీ మేము తెచ్చేసుకున్నాము. అందరం బయటనే ఉన్నాము.
ఫుడ్‌కి దేనికైతే ఏమీ ఇబ్బంది అయితే లేదు. బయట అన్నీ దొరుకుతాయి. మేము ఒక హోటల్‌లో ఉన్నాము. బయట వచ్చే చిన్న చిన్నవి ఉంటాయి హోటల్స్. అక్కడ కూర్చొని ఉన్నాము. ఈ బిల్డింగ్ మాత్రం చాలా వరకు డ్యామేజ్ అయింది. ఇది మాత్రం చాలా బాధాకరమైన విషయం. ఆ బిల్డింగ్ కన్‌స్ట్రక్షన్‌లో ఎంతమంది వర్కర్స్ ఉన్నారో కూడా తెలీదు. ఇది చూస్తుంటేనే మనకి ఇలా అనిపిస్తుంది. ఈ వీడియో పక్క నుండి చూసిన వాళ్ళకైతే ఇంకెలా అనిపిస్తుందో. ఆ టైంలో వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు ఇవన్నీను. ఆ క్లిప్స్ కూడా పెడుతున్నాను. ట్రైన్స్ చూసారు, మెట్రో ట్రైన్ అయితే సడెన్‌గా ఆపేశారు. ఇలా మూవ్ అవుతూ ఉండడం చూసారా? ఎర్త్‌క్వేక్స్ అనేవి వాటి గురించి వినడమే తప్ప ఇంతవరకు ఎప్పుడు ఎక్స్‌పీరియన్స్ కాలేదు. ఇలాగ ఎక్స్‌పీరియన్స్ అవ్వడం మేమైతే షాక్‌లో ఉన్నాం. అస్సలు మర్చిపోలేదు ఆ రోజు ఇన్సిడెంట్. ట్రైన్స్ అన్నీ ఆపేశారు ఆ టైంలోని. 1:15 ఆ టైంలోని ఎర్త్‌క్వేక్ వచ్చినట్లుగా ఉంది. ఆ టైంలోని నేను సడెన్‌గా మాకు తెలియలేదు. మామూలుగా ఇంట్లో రెగ్యులర్‌గా ఎలా పనులు చేసుకుంటున్నామో అలా చేసుకుంటున్నాడు. సడెన్‌గా ఉన్నట్టుండి కళ్ళు తిరగడం అంటే స్టార్ట్ అయింది. బిల్డింగ్స్ ఊగిపోవడమే కాకుండా పెద్ద పెద్ద బ్రిడ్జెస్ కూడా షేక్ అయ్యాయి. బిల్డింగ్ పైనుంచి వాటర్ పడడం అవన్నీ చాలా పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ అయితే జరిగాయి ఆ రోజు. 5, 6 ఓ క్లాక్ టైంలో అయితే అందరూ బిల్డింగ్‌కి వెళ్ళి ఎవరు ఎవరి రూమ్స్ వాళ్ళకి వెళ్ళి ఇంపార్టెంట్ థింగ్స్ అవి తీసుకురావడానికి వెళ్ళారు. వెళ్ళడానికైతే మాకు కూడా చాలా భయమేసింది వెళ్ళడానికి. కానీ ఇంటికి వెళ్ళేసరికి లోపలైతే ఏమీ లేదు, బాగానే ఉంది. గబగబా మాకు కావాల్సినవన్నీ సర్దేసుకొని బయటకు వచ్చేసాం. ఆ రోజైతే ఇంట్లోకైతే అస్సలు వెళ్ళలేదు. వీడియోస్ తీయడానికి కూడా ఛార్జింగ్ లేదు. మొబైల్స్ ఛార్జింగ్ పెట్టుకున్నాం. బయట చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి మా బిల్డింగ్ ఆపోజిట్‌లోనే. అక్కడ హోటల్‌లో కూర్చొని ఉన్నాము. అక్కడైతే కొంచెం సేఫ్టీ అనిపించింది మాకు. పెద్ద పెద్ద హై రైజ్డ్ బిల్డింగ్స్ కావవి. జస్ట్ ఒక ఫ్లోరే ఉంటాయి. అలాంటి చోట కూర్చొని ఛార్జింగ్ పెట్టుకొని అక్కడే ఉన్నాము ఈవినింగ్ వరకు. ఈ భూకంపం వచ్చినప్పుడు కార్స్ ఊగిపోవడం, పైన ఎలక్ట్రిక్ వైర్స్ కూడా షేక్ అయిపోవడం చూశారు కదా! చూడండి, ఆ వీడియోస్ అన్నీ చూస్తుంటేనే అసలుకి చాలా భయమేసింది.
ไปค่ะฝุ่นค่ะรีบวิ่งค่ะ
అందరూ ఒకసారి స్టెప్స్ నుండి కిందకి దిగిపోయిన తర్వాత ఇండియన్స్ అందరూ ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో, అందరూ సేఫ్‌గా ఉన్నారో కాల్ చేసుకుని అందరూ వారి యొక్క యోగక్షేమాలన్నీ తెలుసుకున్నాము. పాస్‌పోర్ట్స్ అన్నీ చేతికొచ్చిన తర్వాత నైట్ ఫ్లైట్‌కి వెళ్ళిపోవడానికి కూడా అనుకున్నాం గానీ, ఈ ఎర్త్‌క్వేక్ వల్ల ఫ్లైట్స్‌ని కూడా ఆఫ్ చేసేసారు ఆ రోజు. తర్వాత స్టార్ట్ చేశారు.
బిల్డింగ్స్లో అయితే క్రాక్స్ తర్వాత పెచ్చు పెచ్చులన్నీ ఊడిపోవడం అయితే కొన్ని కొన్ని బిల్డింగ్స్లో అయితే బాగానే వచ్చాయి. ఎవరి రూమ్స్ అయితే ఎక్కువగా డ్యామేజ్ అయ్యో వాటిని రిపేర్లు కూడా చేస్తున్నారు. ఇక్కడ ఏదైనా పని కానీ ఉంటే పెండింగ్ అయితే అస్సలు ఉంచరు, వెంట వెంటనే క్లియర్ చేసేస్తూ ఉంటారు. బిల్డింగ్ లోపల డ్యామేజెస్ అయితే ఎలా అయ్యాయో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మేము ఉంటున్న ఏరియాలో అయితే కొన్ని బిల్డింగ్స్ అయితే ఇలాగ సీలింగ్స్ అవన్నీ ఊడిపోవడము, పెచ్చులు పెచ్చులు పడిపోవడము, క్రాక్స్ అవి రావడం అయితే జరిగింది. కొన్ని కొన్ని టవర్స్లో అయితే చాలా బాగా డ్యామేజ్ అయితే అయింది. ఈ రూమ్ మా బాబు వాళ్ళ ఫ్రెండ్ రూమ్ అంట. చూడండి ఎలా డ్యామేజ్ అయిందో. పెద్ద పెద్ద బిల్డింగ్స్లో స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి కదా, పైన ఉంటాయి. అవి వాటర్ అవి కింద పడిపోవడం అయితే బిల్డింగ్ షేకింగ్ వల్ల వాటర్ అంతా కింద పడిపోయేది. బిల్డింగ్లో అయిన డ్యామేజెస్ అయితే రిపేర్స్ అన్నీ స్టార్ట్ చేశారు. బాగా రూమ్స్ అవి డ్యామేజ్ అయిన వాళ్ళే బయట ఉంటున్నారు. అందరూ ఎవరి రూమ్లో వాళ్ళే ఉంటున్నారు. ఈ డ్యామేజెస్ అన్నీ త్వరగానే క్లియర్ చేసేస్తారు. వన్ బై వన్ ఒకరికొకరికి చేస్తూ వస్తున్నారు. నిజంగా ఆ రోజు చాలా భయపడిపోయాం. ఫుడ్కి కానీ ఎక్కడ ఉండాలి ఏంటి అని చాలా ఆందోళనగా ఉన్నారు అందరూ.
బిల్డింగ్ అయితే ఇది. ఆ టైంలోనైతే చూసారా లోపల నుండి అందరూ ఒక్కొక్కరు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. సడన్గా మళ్ళీ 2:30 కూడా వచ్చింది. ఆ టైంలో అందరూ ఇలా బయటకు వచ్చేసారు. మేమైతే ఒకసారి వచ్చిన తర్వాత ఇంకా బయటనే ఉన్నాము. కొంతసేపు అలౌ చేసిన తర్వాత లోపలికి వెళ్ళి ఇంపార్టెంట్ థింగ్స్ అంటే పాస్పోర్ట్స్ అండ్ మనీ అవన్నీ తెచ్చుకున్నాము. కొన్ని బట్టలు కూడా సర్దుకుని వచ్చేసాము. ఇంకా ఆ టైంలోని ఎక్కడికైతే అక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నాం. వీలైతే ఇండియా కూడా వెళ్ళిపోదాం అనుకున్నాం. ఫ్లైట్లు కూడా ఆ రోజు కొంచెం ఆ రోజు క్యాన్సిల్ చేశారని చెప్పారు, కొంచెం ఎర్త్క్వేక్ వల్ల. నిజంగా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగడం చాలా బాధాకరమైన చెప్పాలి. అనుకోకుండా ఇలాగా జరిగింది. వాటర్ చూసారా, స్విమ్మింగ్ పూల్ వాటర్ అలా బయటకి ఎలా వచ్చేస్తుందో రూమ్స్లోకి వాటిలోకి. ఇలా పైనుండి కిందనైతే పడిపోవడం అయితే జరిగింది ఆ రోజు.
బ్యాంకాక్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ చాలా స్ట్రాంగ్ అనే చెప్పాలి. ఇంజనీర్స్ చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. చాలా వరకు బిల్డింగ్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. జస్ట్ షేక్ అయ్యాయి అంతేగాని ఏమీ డ్యామేజ్ అయితే జరగలేదు. చాలా ఏదో కొన్ని పాత బిల్డింగ్స్ డ్యామేజ్ అయ్యాయి. మాది చాలా ఓల్డ్ బిల్డింగ్, 25 ఇయర్స్ దాటి ఉంటుంది. ఇక్కడ ట్రైన్ చూసారా, మెట్రో ట్రైన్స్ ఎలా ఊగిపోతున్నారు, ఒక్కొక్కరిని అలా పట్టుకుని ఉన్నారు. ఇక్కడ బ్రిడ్జ్ పైన ఒక అతను అయితే ఇలాగా క్రాస్ అవుతూ కనబడింది. ఆ టైంలో బ్రిడ్జ్ కూడా షేక్ అవుతున్నట్టు చూపించారు. ఇది ఎర్త్క్వేక్ వచ్చిన 2 డేస్ తర్వాత మా ఓనర్ కొంతమందిని పంపించారు. మా బిల్డింగ్లో ఏమైనా క్రాక్స్ కానీ ఏమైనా డ్యామేజెస్ వచ్చాయా చెక్ చేసుకోవడానికి అయితే వచ్చారు. మా రూమ్లోకి అయితే చిన్న చిన్న ఎయిర్ క్రాక్స్ అయితే వచ్చాయి. ఒక పిల్లర్ దగ్గర మాత్రం పైనుండి కింద వరకు పెద్ద క్రాక్ అయితే వచ్చింది. ఇంకా అన్నీ చెక్ చేసుకుని నోట్ చేసుకుని అయితే వెళ్ళిపోయారు. ఆ టైంలో చూపించకపోతే మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. ఇంట్లో ఉన్నప్పుడే వచ్చారు. ఒకటి ఒకటి రిపేర్ చేస్తుంటారు.
Sorry.
Bangkok పరిస్థితి అయితే కూల్గానే ఉంది. ఫస్ట్ టైం ఇలాంటివన్నీ చూసి చాలా భయపడిపోయాము. తర్వాత తర్వాత నెమ్మదిగా కూల్ అయ్యాము. లోపల పరిస్థితులన్నీ బాగుండేసరికి ఇంకా ఎవరి రూమ్స్కి వాళ్ళకి వెళ్ళిపోయాము. 2 డేస్ నుండి అసలు ఇంట్లో ఉన్నా సరే ఆ రోజు ఫీలింగ్ అదే కనిపిస్తూనే ఉంది. ఎక్కడున్నా సరే తిరుగుతున్నట్టు అనిపించింది మాకు. అందరికీ అలాగే ఉంది, మాకే కాదు. సడన్గా బిల్డింగ్ షేక్ వల్ల ఉన్నట్టుండి అలా తిరిగిపోతూ ఉన్నాము అందరినీ. కిడ్స్కి 2:30 వరకు ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. 2:30 తర్వాతనే మేము లంచ్ చేస్తాం. ఈ లోపల ఫ్రూట్స్ కట్ చేస్తున్నాను. సడన్గా ఫ్రూట్స్ తింటున్నాము. ఆ టైంలో నాకు కళ్ళు తిరుగుతున్నాయి, ఏంటబ్బా అనుకున్నాము. తర్వాత నాకు ఫస్ట్ తిరిగాయి. తర్వాత మా హస్బెండ్ కూడా, నాకు కూడా అలాగే ఉంది. బిల్డింగ్ అయితే షేక్ అయిపోతుంది. ఇంకా అప్పుడు అనిపించింది మాట మాకు ఎర్త్క్వేక్ అనేసి. ఉన్నట్టుండి అందరము బయట, పిల్లలు బయటకు వచ్చేసరికి మేము నలుగురం బయటకు వచ్చేసాం. నలుగురు ఇంట్లో ఉన్నాం కాబట్టి సరిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళి నేను ఆఫీస్కి వెళ్ళుంటే, నేను ఒక్కదాన్నే ఉండుంటే నా పరిస్థితి ఏంటో అనేసి నేను చాలా ఆలోచించుకున్నాను. చాలా భయం వేసింది అసలు ఆలోచిస్తే. బిల్డింగ్ అయితే షేక్ అయిపోతుంది. ఆ టైంలో నలుగురం బయటకు వచ్చేసాం. డోర్ బయట వేసేసి లాక్ కూడా చేసుకోలేదు. తర్వాత మళ్ళీ వెళ్ళి ఫోన్ తీసుకుని లాక్ వేసుకుని బయటకు వచ్చేసాము. మా పక్కన మా కిందన అందరూ తెలుగు వాళ్ళే ఉంటాం. అందరం కలిసి ఇంకా కింద దిగిపోయాము. ఇంకా ఆ టైంలో వీడియో తీయాలి చేయాలన్న ఆలోచన కూడా లేదు.
వాష్రూమ్ కూడా
మొబైల్లో అస్సలు ఛార్జింగ్ లేదు. ఆ రోజు నేను ఒక 2-3 షార్ట్సే తీశాను.
Come inside.
ఇలాగా ఎర్త్క్వేక్ అనేది బ్యాంకాక్లో సడన్గా వచ్చింది. ఇంతవరకు ఎప్పుడూ రాలేదు, first time ఇది రావడం అని.
Light light nice.
ఆ వీడియో చేసినప్పుడు మేమంతా బయటే ఉన్నాం, మేమంతా సేఫ్గానే ఉన్నాం, ఎవరికి ఏమీ జరగలేదు అని చెప్పడానికైనా వీడియో అప్పటికప్పుడు ఆ Video ఒకటి నేను పోస్ట్ చేశాను.
Behind. Okay. Okay.
చూసారు కదా, మా బిల్డింగ్లో అయితే క్రాక్స్ లైట్ లైట్గా వచ్చాయి. ఏసీ పక్కన, తర్వాత బెడ్రూమ్లో పిల్లల దగ్గర వచ్చాయి. అంతే, వాటిని నోట్ చేసుకుని వాళ్ళు ఎప్పుడు వచ్చి చేస్తారో తెలీదు.
Ceiling
ఫ్రైడే ఇలా జరిగింది. ఫ్రైడే అయితే అసలు ఇంట్లో ఉండలేదు.
తీసా.
సాటర్డే సండేస్ కూడా వీకెండే కాబట్టి ఇంకా మార్నింగ్ అంతా బయటికి వెళ్ళిపోయి నైట్ వచ్చేవాళ్ళమే.
అటు సైడ్ చూపించు. ఆల్రెడీ వచ్చింది.
ఇంట్లో ఉన్నా సరే ఆ రోజు ఊగుతున్నట్లే అలాగే అనిపిస్తుంది అందరికీను. ఇప్పటికీ అలాగే ఉంది సిచ్యువేషన్.
ขอบคุณนะจ๊ะ
చూసారు.
మేము ఇంట్లోకి వచ్చి 1 ఇయర్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉంది. చాలా కొత్తగా ఇచ్చారు, అలాగే ఉంచాము మేము కూడా. డ్యామేజెస్ చేసిన ఎక్స్ట్రా ఛార్జెస్ చేస్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి.
What? Washrooms, cracks.
ఇంత పెద్ద భూకంపం వచ్చినా బ్యాంకాక్ తట్టుకోగలిగిందంటే చాలా గ్రేట్ అనే చెప్పాలి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ కానీ ఏమైనా కానీ ఇంత స్ట్రాంగ్గా ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల లోవర్ ఫ్లోర్స్ అయితే ఎక్కువగా దెబ్బతిన్నాయి. కింద నుండి ఉన్న ఫ్లోర్స్ అయితే కొంచెం చాలా వరకు డ్యామేజ్ అయ్యాయనే చెప్పాలి. ఈ సిచ్యువేషన్స్ అవన్నీ చూసిన తర్వాత హై రైజ్ బిల్డింగ్స్ తీసుకోవాలంటేనే భయం వేస్తుంది.
Washrooms, cracks.
మొన్న మొన్ననే కాంట్రాక్ట్ ఎక్స్టెండ్ చేసాము, ఇంకా 1 ఇయర్, ఇంకా ఇయర్ అంతా ఇక్కడే ఉండాలి. చూస్తున్నాము ఇంకా ఎక్కడైనా లో రైజ్ బిల్డింగ్స్ ఏమైనా దొరుకుతాయేమో. బ్యాంకాక్ వచ్చామే కానీ ఇండియాలోనే ఎక్కువగా ఉంటాము. ఒక 2-3 మంత్స్ ఇండియాలో ఉంటాము, ఒక 4 మంత్స్ బ్యాంకాక్లో ఉంటుంటాము. ఇంకా అలా ఇండియా వెళ్తుంటాము. వచ్చి 1 మంత్ అయింది ఇలా ఇన్సిడెంట్ జరిగింది. ఇంకా 2 మంత్స్ అయితే పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వస్తాయి, ఇంకా అప్పుడైనా వెళ్ళాలి అనుకున్నాము. ఈ వీడియో చేస్తున్నప్పుడు ఇలా ఎర్త్క్వేక్ వస్తుందని తెలియదు.
తీసానా? ఇది కటింగ్ చేశానా?
నేను వీడియో తీసుకుంటూ ఫ్రూట్ కట్ చేస్తూ ఉన్నాను.
అదే పండిందా?
అలాగే దొరగా తినాలి, దొరగా తినాలి.
భయపడాల్సిన అవసరం లేదు, బ్యాంకాక్ అంతా ఇప్పుడు సేఫ్గానే ఉంది, అందరూ క్షేమంగానే ఉన్నాము.
పచ్చిగా ఉందా బాగా? ఇటు వచ్చేసాను.
కనిపిస్తున్నానా?
నా ఉంగరం తీయమంటే నా మచ్చ తీస్తున్నాను.
వీడియో కోసమని ఇలా ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను. ఇంకా సడన్గా ఇలా జరగడం అనేది అనుకోకుండా అలా అయిపోయింది. ఆ రోజు దిగిన మెట్ల వల్ల 2 రోజుల వరకు మాకు కాళ్ళ నొప్పులు వచ్చి మిగతా పనులు కూడా సరిగ్గా చేసుకోలేకపోయాము. ఇన్ని రోజుల తర్వాత కానీ ఆ కాళ్ళ నొప్పులు అన్నీ అందరికీ వచ్చి ఇప్పటికీ ఇంకా సెట్ అవ్వలేదు మేము.
కూర్చో.
మంచి లేరా.
ఎంత గట్టిగా ఉందో అసలు నువ్వు చేయాల్సిన ఉంగరం తీయట్లే నువ్వు.
ఉంగరం కింద ఎంత?
అప్పటికి లైట్ లైట్గా మూమెంట్స్ ఉండే ఉంటాయేమో మాకు తెలియలేదు. సడన్గా లైట్ లైట్గా స్టార్ట్ అయ్యాయి.
క్రాస్.
మేము జాంకాయ వస్తున్నాము.
మా బిల్డింగ్ అయితే 25 ఇయర్స్ దాటి ఉంటుంది.
అది పాస్ పెట్టావా?
అందుకనే ఏమో అంత స్ట్రాంగ్గా ఉంది బిల్డింగ్.
తగ్గింది వేసాను.
చాలా కాలం క్రితం కట్టిన బిల్డింగ్ ఇది.
బాగా చేస్తున్నట్టు.
చాలా స్ట్రాంగ్ అనే చెప్పాలి.
నేను కూడా చేశాను.
ఇందాక మమ్మీ ఎంత బాగా చేస్తుంది, చేద్దాం, చూద్దాం.
నేను కదా రావట్లేదు.
పాస్ పెడతా.
చేసా.
ఆ రోజు భోజనం అయితే అస్సలు చేయలేదు. ఇంట్లోనే వండినవన్నీ అలాగే ఉంచేసాము.
దీన్ని తొక్క తీయాలండి.
ఇంకా బయటనే తిన్నాము. బయట ఫుడ్ అయితే దొరుకుతుంది, ఏ టైంలోనైనా తీసుకోవచ్చు అనేసి మేము ఇంకా ఇంట్లో ఫుడ్ అయితే అస్సలు తీసుకెళ్ళలేదు. నేనైతే తీసుకెళ్ళడానికి కూడా భయం వేసింది. లిఫ్ట్స్ అవి వర్క్ చేస్తున్నాయి. ఇంకేదైతే అది అనుకుని తీసుకొని ఇంక దిగిపోయాము. ఇంకా నెక్స్ట్ డే కానీ ఇంటికి వెళ్ళలేదు మేము.
దీన్ని ఎలా తిప్పారు?
మ్యాంగోనా?
ఏమో తీయండి.
ఒక రెసిపీ కోసమని నేను ఇలాగ ఫ్రూట్స్ అది కట్ చేసుకుని ఈ వీడియో తీసుకుంటున్నాను.
లమ్ము.
కరెక్ట్గా అదే టైంలోనే ఆ రోజు ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఫస్ట్ టైం అయితే మేము ఈ ఫ్రూట్స్ తెచ్చుకుని సలాడ్ కూడా చేస్తున్నాను.
సేమ్ మ్యాంగోలా ఉంది.
అది కూడా వీడియో తీసి కూడా పెట్టాను.
చెక్క కావాలా?
ఈ ఫ్రూట్ని అయితే ఎప్పుడూ ట్రై చేయలేదు.
పక్కన మ్యాంగో తిను.
ఇంక ఇలా కట్ చేసుకుని తింటున్నాము. దీనివల్ల అలా కళ్ళు తిరిగినట్టు అనిపించిందేమో నాకైతే అనిపించింది. తర్వాత కానీ తెలియలేదు భూకంపం అని. ఇంకా అంతే, ఉన్నట్టుండి అందరం ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి ఇంకా కిందకి స్టెప్స్ నుండి కింద దిగిపోయాము. హడావుడిగా దిగిపోయిన తర్వాత కొంతసేపటి తర్వాత నేను ఈ షార్ట్ని అయితే పోస్ట్ చేశాను. మా వాళ్ళందరికీ మేము ఇలాగా సేఫ్గానే ఉన్నాము అని తెలియడానికి నేను ఈ వీడియో అయితే పెట్టాను. ఇది ఫ్రెండ్స్ ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. Thanks for watching.